ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా, ఎత్తర కాంగ్రెసు జెండా. బానిసలైన గడీలు బద్దలు కొట్టాం, అహంకార గుండెల్లో జెండను దింపాం. ఇబ్బంది లేని కదిలి కదిలొస్తుండే ప్రేమ్ సాగరన్న. ఓ కాంగ్రెస్ జెండా నెత్తిందే ప్రేమ్ సాగరన్న. కదనా ప్రేమ్ సాగరన్న. ఓ బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మన అన్న ప్రేమ్ సాగరన్న. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో పులి బిడ్డ ప్రేమ్ సాగరన్న. ఒకడే ఒంటరిగా అడుగేసిండంట వేలాది గుండెలు సాగరన్న. ఓల్ కొదమ సింహంలాంటోడే అన్నా మాయన్న. ఓల్ బగ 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 మండే నిప్పుల దండై.
ప్రేమ్ సాగర్ నాయకత్వం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
సురేఖమ్మ గారి నాయకత్వం! Congress party! Congress party! Prem sir గారి నాయకత్వం! ప్రేమ్ సార్ గారి నాయకత్వం! జై జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్!
జై రేవంత్ రెడ్డి! జై రేవంత్ రెడ్డి! జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్! జై సురేఖమ్మ!
జై సురేఖమ్మ!
జై సురేఖమ్మ!
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్
జిందాబాద్! జిందాబాద్! జిందాబాద్!
గుండె ధైర్యమిచ్చి మన అండగా నిలిచిండే సింగరేణి తల్లి కార్మికులకు అండా, నిరుపేదల పెండ్లీలు చేసి నీడై నిలిచిండు. ఓ దండై కదిలిండే మోతల కదిలిస్తుండమ్మో పులి బిడ్డ.
నిన్న అసెంబ్లీలో మరియు క్యాబినెట్లో
కులగణన మరియు ఎస్సీ వర్గీకరణపై అసెంబ్లీ మరియు కామ్రేడ్ ఆమోదం పొందిన సందర్భంగా ఈరోజు మా పెద్దలు గౌరవనీయులు మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్సాగర్ గారి నాయకత్వంలో, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారి నాయకత్వంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మంత్రివర్గానికి కూడా పాలాభిషేకం చేసి ఇక్కడ ఘనంగా సంబరాలు జరుపుకుంటూ స్వీట్లు పంచుకోవడం జరిగింది, బాణసంచా పేల్చడం జరిగింది. ఏదైతే కులగణన అనే కార్యక్రమం పెద్దలు మరియు కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకులు రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు తను ఇక్కడికి వచ్చినప్పుడు ఎన్నికల వాగ్దానంలో భాగంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కులగణన చేపడతామని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేసి దానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన కమిటీ వేసి 160 కోట్ల నిధులతో కులగణన కార్యక్రమం నవంబర్ 6న కార్యక్రమం ప్రారంభం చేయడం జరిగింది. నవంబర్ 6 నుంచి డిసెంబర్ 25 కూడా కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానిలో అన్ని వర్గాలకు, అన్ని కులాలకు న్యాయం జరిగే విధంగా సర్వే చేయడం జరిగింది. ఈ సర్వేలో దాదాపు 97% మంది కూడా ప్రజల కుటుంబాలు కూడా పాల్గొనడం జరిగింది. ఈ కులగణన అనేది భారతదేశ చరిత్రలోనే స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా తెలంగాణలోనే ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక చారిత్రక ఘట్టం అని కూడా చెప్పక తప్పదు. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం సర్వ సకుటుంబ సర్వే అని ఏర్పాటు చేసి బీసీలను తక్కువగా చూపించడం జరిగింది, ఎస్సీలను కూడా తక్కువగా చూపించడం జరిగింది. ఈరోజు కులగణన ద్వారా విద్య, ఉపాధి, ఉద్యోగం, ఆర్థిక రంగాల్లో వెనుకబడే వారికి అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. అదేవిధంగా పరిపాలనలో కూడా ఏదైతే పరిపాలనలో కూడా సంక్షేమ పథకాలు కూడా అన్ని కులాలకు అంతే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు కులగణన చేపట్టడం ద్వారా ఉద్యోగ అవకాశాలు అన్ని వర్గాలు కూడా సమానంగా వచ్చే అవకాశాలు, రిజర్వేషన్లు కూడా కల్పించే అవకాశాలు కూడా ఉంటాయి. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ ఏదైతే సుప్రీంకోర్టులో తీర్పు వచ్చిన తర్వాత వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించడం జరిగింది. మేము సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా ఇక్కడ ఎస్సీ వర్గీకరణ చేపడతామని చెప్పడం కూడా జరిగింది. దానిలో భాగంగానే రిటైర్డ్ జస్టిస్ షమీం అహ్మద్ గారి ఇచ్చిన నివేదిక ఆధారంగా నిన్న కూడా అసెంబ్లీలో కూడా వాళ్ళు ఎస్సీ వర్గీకరణ కూడా ఆమోదించడం చేయడం జరిగింది. ఈ రోజు అట్టడుగు వర్గాలకు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అట్టడుగు వర్గాలకు ఈ కులగణన ద్వారా లాభం చేకూరుస్తుంది. కేవలం ఇది ఒక దళిత బీసీ వర్గాల అందరికీ కూడా న్యాయం జరిగే ఒక యొక్క కార్యక్రమాన్ని చెప్పక తప్పదు. అదేవిధంగా ఈ కులగణన చేపట్టే ముందు ప్రభుత్వం అన్ని వర్గాల సూచనలు, సలహాలు కూడా తీసుకోవడం జరిగింది. మేధావి వర్గాలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు, అదేవిధంగా మీడియా మిత్రులు ప్రతి ఒక్కరి యొక్క సలహాలు కూడా తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఇక్కడ మంచిర్యాలలో జిల్లాలో పెద్దలు ప్రేమ్సాగర్రావు గారు, సురేఖమ్మ గారి ఆధ్వర్యంలో నవంబర్లో కూడా ఇక్కడ అన్ని కుల సంఘాలు, అన్ని ప్రజా సంఘాలు, మేధావులతోటి సందర్శన ఏర్పాటు చేసి అందరి అభిప్రాయం కూడా తీసుకోవడం జరిగింది. ఈ రోజు ఈ కులగణనకు ప్రతి ఒక్కరికి మద్దతు కూడా ఉంది. ప్రతి ఒక్కరు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ కులగణన జరగడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఈరోజు ఈ కులగణన మన తెలంగాణ రాష్ట్రంలో జరిగింది.
మొత్తం భారతదేశం అంతా కూడా జరగాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసి కూడా పంపించడం జరిగింది. ఈ కులగణన ద్వారా అట్టడుగు వర్గాలైన బీసీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు అందరికీ కూడా న్యాయం చేకూరుతుందని తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మంత్రివర్గానికి, ఎమ్మెల్యేలకు అందరికీ కూడా మేము కాంగ్రెస్ పార్టీ నుంచి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
స్థానిక శాసనసభ్యులు పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారి ఆదేశానుసారం, మరి అదేవిధంగా డిసిసి అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆదేశానుసారం, మరి ఈరోజు మా మంచిర్యాలలో నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో మరి కులగణన, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ బిల్లును ఆమోదం తెలపడం సందర్భంగా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా భట్టి విక్రమార్క గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అన్ని వర్గాలకు కూడా న్యాయం చేస్తామని చెప్పేసి తెలియజేసింది. అదే మాట ప్రకారం బీసీ గణన అంటే కుల గణన చేపట్టి ఏ కులంలో ఎంతమంది ఉన్నారు ఏందనే చెప్పేసి ఒక వర్గీకరణ ద్వారా ఎంతమంది ఉంటారు, ఏ రకంగా ఈ ప్రజలకు న్యాయం చేయగలుగుతారనే ఒక ఉద్దేశంతో ఈ కులగణన ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి సహకరించినటువంటి అన్ని కుల సంఘాలకు, అన్ని పెద్దలకు అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇంత త్వరగా ఈ యొక్క కులగణన ద్వారా అదేవిధంగా ఎస్సీ వర్గీకరణను కూడా చేపట్టడం జరిగింది. మరి దీనికి సహకరించినటువంటి సహకరించి అంటే ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన వెంటనే మరి పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకొని వెంటనే ఆమోదం తెలిపినందుకు కూడా మేము సంతోషిస్తున్నాం. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పక తప్పదు, ఎందుకంటే కొంతమంది ఉద్దేశపూర్వకంగానే కావాల్సుకొని ఎస్సీలలో కొంత తప్పుడు ప్రచారం చేసి రాజకీయ ఉద్దేశంతో దీన్ని ఒక తప్పుదోవ పట్టిస్తున్నారు. అది ప్రజలందరూ కూడా అంటే ఒక ఎస్సీ బిడ్డగా నేను చెప్తున్నాను, ఎందుకంటే ఇది ఒక జనాభా ప్రాతిపదికగా జరిగిన విషయం కాబట్టి దయచేసి అందరూ కూడా గమనించాలి, గుర్తించాలి. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కానీ, భట్టి విక్రమార్క కానీ, అదేవిధంగా క్యాబినెట్ ఉన్న మంత్రులు అందరూ కూడా అన్ని ప్రజలకు న్యాయం చేసే విధంగా పనిచేస్తున్నారు. కాబట్టి ఇది కూడా కొంతమంది రాజకీయ దురుద్దేశంతోనే కావాలని కూడా వీటన్నిటిని కూడా తప్పుడు లెక్క అని చెప్పేసి చేస్తున్నారు. అది సరైన పద్ధతి కాదని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా తోటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నిన్న అసెంబ్లీలో ఏదైతే ఎస్టీ, ఎస్సీ, బీసీ అలాగే అన్ని కులాలకు అంటే అనుకూలంగా అన్ని కులాలకు లబ్ధి చేకూరే విధంగా ఏదైతే కులగణనను మన పెద్దలు సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టారో దానికి మేము వారికి అంటే కృతజ్ఞతగా పెద్దలు సురేఖమ్మ గారు అలాగే మా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారి ఆదేశాల మేరకు ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారికి అలాగే భట్టి విక్రమార్క గారికి పాలాభిషేకం చేసి హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఇక్కడ మిఠాయిలు పంపిణీ చేసుకొని అలాగే బాణసంచా కలిసి ఏదైతే ఈ కులగణన అనేది అంటే రాజకీయంగా ఆ సీట్ల కోసమే కాకుండా ఆర్థికంగా అలాగే విద్యాపరంగా అలాగే సామాజిక పరంగా ప్రతి ఒక్కరికి అంటే లబ్ధి చేకూరే విధంగా, ప్రతి కులానికి లబ్ధి చేకూరే విధంగా ఇప్పుడున్న మన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైంది, ప్రజలకు ఎలాగైతే లబ్ధి చేకూరాలి, ఎట్లయితే లాభం జరుగుతుందో అనే ఉద్దేశంతో కులగణన అనేది చేపట్టడం జరిగింది. కులగణన కూడా ఎంతో త్వరగా పూర్తి చేసి మన ప్రజల వద్దకు తేవడం జరిగింది. అలాగే ఇక్కడ పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారు కానీ సురేఖమ్మ గారు కూడా నవంబర్ 2 తారీఖు రోజు అన్ని కులాలను, అన్ని పార్టీలను అందరినీ మమేకం చేసి ఒక పార్టీ అంటే ఒక మీటింగ్ లాగా ఏర్పాటు చేసి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని అక్కడికి అంటే వాళ్ళ స్టేట్ కమిటీకి ఇవ్వడం జరిగింది. ఏదైతే పెద్దలు ప్రేమ్సాగర్ రావు, సురేఖమ్మ గారు కూడా అంటే చాలా అంటే హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే ఈ కులగణన అనేది ప్రతి ఒక్కరికి అంటే లబ్ధి చేకూరే విధంగా ఉన్నది. ఇప్పుడు వచ్చిన రిజర్వేషన్లు కూడా బీసీలకు కూడా 42% అని ఇవ్వడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. దాన్ని చూసి అంటే వాళ్ళు ఓర్వలేక టీఆర్ఎస్ కేటీఆర్ గారు వాకౌట్ చేసి బయటికి పోవడం జరిగింది. ఎంతవరకు కరెక్ట్? బీసీల మీద ఎంత ప్రేమ ఉందో ఇప్పుడు అంటే రేవంత్ రెడ్డి గారు బీసీలకైనా, ఎస్టీలకైనా, ఎస్సీలకైనా, మైనార్టీలకైనా ప్రతి కులానికి లబ్ధి చేకూరే విధంగా కులగణన చేస్తే దాన్ని నచ్చక వాకౌట్ చేసి పోవడం జరిగింది. అంటే ఇది ఒక దురుద్దేశపూర్వకమైన చర్యలుగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఏదైతే ఈ రేవంత్ రెడ్డి గారు ఈ కులగణన చేసి అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేకూర్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.